హలో అండి అందరికీ, welcome back to my channel. ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే దొండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? దొండకాయల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. వీటిని సన్నగా కట్ చేసుకొని, ఇది మీ ఇష్టం అండి, గుత్తు వంకాయ కర్రీకి వంకాయని ఎలా కట్ చేస్తామో అలా కూడా మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. మరి అందులోకి మసాలా ప్రిపేర్ చేయాలి కదా, వాటి కోసం వెల్లుల్లి, కొబ్బరి, వేరుశనగ, ధనియా, జీరా తీసుకోవాలి. చెక్క మొక్క వీటిని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది ప్రిపేర్ చేసుకునేలోపు మనం 3 టమోటోస్, 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఉంచుకోవాలి. టమోటోస్ ఎక్కువ యాడ్ చేస్తే గ్రేవీ అయితే బాగుంటుందండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని మనం కట్ చేసిన ఆనియన్స్ని బాగా ఫ్రై చేస్తూ, అవి ఫ్రై అయ్యాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తూ బాగా ఫ్రై చేయాలి. చేశాక కట్ చేసిన దొండకాయ ముక్కల్ని వేసి బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. అందులో టమోటోస్ని యాడ్ చేసి అందులో సాల్ట్, పసుపు అయితే వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. అది ఫ్రై అయ్యాక బాగా అందులో కారం, మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలాను అందులో యాడ్ చేయాలి. యాడ్ చేశాక అందులో 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయ్యిందండి. మా పిల్లలు ఇంట్లో ఉంటే నేనైతే అన్నీ మర్చిపోతాను, మిస్ అయ్యింది ఆ క్లిప్పు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ మసాలా కర్రీ చపాతీలో కూడా బాగుంటుంది. సూపర్గా ఇలా చపాతీలో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.